హాయ్ అండి, welcome to my channel AV Durgamma వంటల్లో. ఈరోజు సరికొత్త పాతకాలపు వంట చింత చిగురు చిన్న రొయ్యల కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం చింత చిగురు తెచ్చుకొని శుభ్రంగా కాడలు తీసి నీట్గా ఒలుసుకొని పక్కన పెట్టుకుందాం. అదేవిధంగా రొయ్యలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, చిన్నగా చాలా బాగుంటుంది ఈ కూర. ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది. బాలింతలైనా తింటే చాలా మంచిది ఇది. ప్రతి ఒక్కళ్ళు తినవచ్చు ఈ కూర. ఎలా చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ. వెల్లుల్లిపాయ వేసుకుంటే చాలా మంచిదండి. అల్లం వెల్లుగడ్డ కాడికి వెల్లుల్లిపాయ వాడాలి. టమాటాలు. ఫ్యాన్ పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడింది, పోపు గింజలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. వెల్లుల్లిపాయలు దంచుకున్నాం, కచ్చాపచ్చా దంచుకొని వేసుకున్నాం. శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు చూడండి, ఇలా రొయ్యలు ఉల్లిపాయలు రెండు కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం చింత చిగురు శుభ్రం కడిగి పెట్టుకున్న చింత చిగురు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాం. ఉప్పు వేసుకొని సిమ్లో పెట్టుకుని కారం వేసుకున్నాం. చూసారా, చింత చిగురు చిన్న రొయ్యల కూర రెడీ. చాలా బాగుంటుందండి ఇది. వారం రోజుల దాకైనా ఉంటుంది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే అంత బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇది పాతకాలపు వంట, ఎంత బాగుంటుందో. జొన్న రొట్టెలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది, చపాతీలోనైనా తినవచ్చు. ఇది అసలు సీజన్లో ఒకసారి మనకు చింత చిగురు దొరికింది కాబట్టి తప్పకుండా మనం ఈ చింత చిగురుతో ఏదైనా సరే చేసుకుంటే చాలా మంచిది. మనకు చాలా ఆరోగ్యకరమైనది. ఈ చింత చిగురులో చాలా మంచి గుణాలు ఉన్నాయండి. అవి మన శరీరానికి చాలా మేలు చేసేవి. అందుకని ఈరోజు ఈ వీడియో తప్పకుండా మీరు అందరూ చూడండి. సబ్స్క్రైబర్ ఎవరు చేసుకోవట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబర్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.